ఇరవై ఎనిమిదవ తేదీన తాడేపల్లిగూడెం సమీపంలో ప్రత్తిపాడులో జరగబోయే భారీ బహిరంగ సభను విజయవంతం చేయండి. నల్లమిల్లి పీతల. అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం గొల్లల మామిడాడలో మండల పార్టీ అధ్యక్షులు జుత్తుగా కృష్ణగారి కార్యాలయంలో ఇరవై ఎనిమిదవ తేదీన తాడేపల్లిగూడెం సమీపంలో ప్రత్తిపాడులో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గార్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభ రేపు ఇరవై ఎనిమిదవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఆ సభకు అనపర్తి నియోజకవర్గం నుండి తరలి వెళ్లటానికి జన సమీకరణ ఏర్పాట్ల గురించి చర్చించడం కోసం పెద్దపూడి మండల ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశమై చర్చిస్తున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అనపర్తి నియోజకవర్గం పరిశీలకులు మాజీ మంత్రి శ్రీమతి పీతల సుజాత. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సమావేశంలో మాట్లాడుతూ రేపు ఇరవై ఎనిమిదవ తేదీన తాడేపల్లిగూడెం సమీపంలో ప్రత్తిపాడులో జరగబోయే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఉమ్మడి నిరంగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు అనపర్తి నియోజకవర్గం నుండి భారీగా తరలి వెళ్లడం కోసం నియోజకవర్గంలో మండలం ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. అనపర్తి నియోజకవర్గం పరిశీలకురాలుగా మాజీ మంత్రి శ్రీమతి పీతల సుజాతను పార్టీ నియమించడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారి ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి కార్యక్రమం కానీ, అమరావతి రైతుల పాదయాత్ర కానీ, మొన్న నవశకం కార్యక్రమం కానీ, కాతేరులో రా కదల్రా బహిరంగ సభకు అనపర్తి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లి కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా రేపు మధ్యాహ్నం జరగబోయే కార్యక్రమానికి అనపర్తి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లి సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో మండల ముఖ్య నాయకులు, గ్రామ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ క్షణంలో ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం జనసేన కూటమి నూట అరవై స్థానాల్లో విజయం సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, నియోజకవర్గ నాయకులకు, పెదపూడి మండల నాయకులకు, మీడియా వారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ముందుగా మన రామకృష్ణారెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. నిజంగా టు బి ఫ్రాంక్ అందరికీ తెలిసిందే, మాట్లాడాలి మనం మాట్లాడుకుంటే ఇక్కడ రామకృష్ణారెడ్డి గారే ఎమ్మెల్యే గారు అనుకుంటారు ప్రజలు. మేము ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి నుంచి మొత్తం అందరం కూడా అదే అంటాం. వాళ్ళు డిఫీట్ అయినట్టుగా అనిపించదు అసలు. ఎందుకంటే నిత్యము ఆయన ఆయన ఎప్పుడు ఇంటి దగ్గర ఉంటారో తెలియదు, ఎప్పుడు ఏదో కార్యక్రమం, ఏదో ఒక ఉద్యమం, ప్రజల కోసం ఏదో ఒక ఫైటింగ్ చేస్తూనే ఉంటారు. అసలు ఫుల్ గ్రూపులు కానీ సోషల్ మీడియా కానీ రామకృష్ణారెడ్డి గారితో నిండిపోతుంది. అంత ఫుల్ టైము ప్రజల కోసము టైము హెచ్చించడమే కాకుండా అలా కష్టపడి పోరాటం చేసే వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు. మన గవర్నమెంట్ పోయినప్పటి నుంచి కూడా ఫస్ట్ ఫస్ట్ డైరెక్ట్ వెళ్ళిపోయి ప్రజా కార్యక్రమాలు చేపట్టిన వ్యక్తే రామకృష్ణారెడ్డి గారు.
రామకృష్ణారెడ్డి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుని అందరూ కూడా ఇంకా స్పీడప్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా అంత కమిట్మెంట్తో చేయాలి.
మీరేదో సర్వే గురించి కార్యకర్తల్లో ఇంకా మనోధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో సర్వేలన్నీ అనపర్తి వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని రెండు వేల పద్నాలుగు కూడా అదే రాశారు సర్వేలన్నీ, అనపర్తి తెలుగుదేశం గెలవదు అని. గెలిచాం. మూలారెడ్డి గారు ఎప్పుడున్నాయి సర్వేలు అలాగే ఉండి అనపర్తిలో. ఎందుకంటే అనపర్తిలో ఎవడైనా ప్రజలు నోరిప్పడానికి భయపడే పరిస్థితులు సృష్టించారు మీరు. సర్వే వాడు ఎవరైనా వచ్చి అడిగితే ఎవరు ఏం మాట్లాడరు, పని చేసి చూపిస్తారు. సాక్షాత్ మీ బావమరుదులు, మీ బ్రహ్మాంగారు, మీ బంధువులందరూ తప్పుకో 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 అని చెప్తుంటే ఎంత హీనమైన పరిస్థితి వచ్చిందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇవాళ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా అదే చెప్తా ఉన్నారు. మరి ఈయనకి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సర్వే చెప్తా ఉన్నాయి, నేను గెలిచేస్తున్నాను అన్నాడు. మొదటి లిస్టులో నా పేరు ప్రకటించాడు చంద్రబాబు నాయుడు గారు. ఎనిమిదో జాబితా వచ్చింది, మీ పేరు వచ్చిందా అంటే మీ నాయకుడికే నమ్మకం లేదు మీ మీద. సాక్షాత్తు మిథున్ రెడ్డి ఇక్కడికి వచ్చి నువ్వైతే గెలవు, అద్భుతమైన నియోజకవర్గం, రెడ్డి సామాజిక వర్గం ఇంత ఉన్న నియోజకవర్గాన్ని పాడు చేసేసావు అంటే మా భార్యకి ఇవ్వండి అంత సీట్ అన్నాడు. అసలు ప్రాబ్లం అంతా ఆవిడతో వస్తే మళ్ళీ ఆవిడకి సీట్ అనేది రిజెక్ట్ చేశారు. కాకినాడ నుంచి ఆయన రప్పించాలని ప్రయత్నం చేశారు, ఆయన నా వల్ల కాదన్నాడు. కొత్తపేట నుంచి ఆయన రప్పించాలని ప్రయత్నం చేశారు, ఆయన రానన్నాడు. రాజమండ్రి నుంచి ఒక మహిళా మండలి రప్పించాలని ప్రయత్నం చేశారు, ఆయన రానన్నాడు. మరి సర్వేలన్నీ బాగుంటే అనపర్తి రావడానికి వీళ్ళందరికీ భయం ఎందుకండి? వీళ్ళందరూ ఇంక వెనకపోతున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఈయన బరువు నెత్తికి మీద ఎందుకు ఎత్తుకోవాల్సి వస్తుంది? ఎవ్వరూ రామన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో నేను పదో జాబితాలోనో పదకొండో జాబితాలోనో లేదా ఆఖరి జాబితాలోనో నిన్నే అభ్యర్థికి ఎవరో దొరకకపోతే ప్రకటిస్తారు. నీ స్థాయి అది, నా స్థాయి ఇది, ఎందుకు మాట్లాడతావు? బహిరంగ చర్చకి రమ్మంటున్నా, దీని గురించి మాట్లాడవు, బహిరంగ చర్చకి మాట్లాడవు, నా ఇంటికి వస్తే పార్టీలు తీసేస్తా అంటావు. ఏ పార్టీలు కావాలో చెప్తే చాలా మంది ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అంచేత ఎట్టి పరిస్థితిలో మీరు హౌస్ అరెస్టులు చేయండి, లేకపోతే తీసుకెళ్ళి ఎక్కడ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టండి నన్ను. ఆ రోజు నేను చెప్పిన సమయానికి ఆయన ఇంటి దగ్గర ప్రత్యక్షం అవ్వడం ఖాయం, అందులో వెనక్కి తగ్గేది లేదు, చర్చ చేయడం ఖాయం. ధైర్యం, దమ్ము ధైర్యం ఉంటే చెప్పండి దీనికి సమాధానం. ఇందులో తొమ్మిది ఉన్నాయి, వంద అంశాలు. మీకు అప్పటికప్పుడు చెప్తే ఇబ్బంది అవుద్దేమో అనుకుంటే ముందు రోజు.